భరత్ గారు, నేను ఒక్కటే అడుగుతున్నా, స్టేట్ నేను మొహమాట పడతలేను, దాచుకుంటలేను. డయల్ యువర్ MLA అని ఇచ్చాను. దానికి ఎప్పుడైనా ఫోన్ చేసి చెప్పినా ఇప్పుడు చేయి ఒకసారి చెయ్యి సార్, మా కరెంటు పోల్లు అన్ని ఇట్లా వంగిపోయినాయని చెప్పు.
దాన్ని ఫోన్ చేయలేదు.
ఎన్ని రోజులలో దానికి సమాధానం వస్తుంది అడుగుతారు. 107 107. ఏం చదువుకున్నారు దాన్ని?
బీటెక్
వెరీ గుడ్.
సాంబ్రదాయాలు అర్బన్ అన్ని చేసినా కూడా ఆల్రెడీ ఇలా చెప్పినా కూడా ఎన్నిసార్లు కూడా ఇట్లా మన ప్రాబ్లం ఉన్నాయన్నా కూడా వాళ్ళు
హలో, తొందరగా
ఒక సమస్య అయినా
తీయండి ఒకసారి సార్కి.
వస్తూనే ఉంటాయి దానికి కాల్.
మొన్న ఆల్రెడీ ఒక ఊర్లో రెండు బర్రెలు చనిపోయినాయి, ముగ్గురు చనిపోయినాయి సార్.
మీకు 10 గంటల నుండి స్టార్ట్ అయ్యి 5 గంటల వరకు ఉంటుంది. సండే హాలిడే ఉంటుంది ఆ ఫోన్కు. మిగతా టైంలో అంతా పనిచేస్తుంటుంది, మాట్లాడతారు. నువ్వు చెప్పిన కంప్లైంట్ రాసుకుంటారు. నా కంప్యూటర్లో అక్కడ ఫీడ్ అవుతుంది, నీ నెంబర్ ఫీడ్ అవుతుంది, అన్నీ అవుతుంది. దానికి ఎన్ని రోజులలో రిప్లై వస్తుంది, ఎవరు వస్తారు అధికారులకు, ఆ అధికారులకు. వాటర్, ఎలక్ట్రిసిటీ, మున్సిపాలిటీ లేక గ్రామ పంచాయతీ విషయంలో కానివ్వండి, చిన్న చిన్న సమస్యల పైన నేనున్నా లేకున్నా కూడా ఎమ్మెల్యేని కలవని అవసరం లేదు.
జరగరాదులే మీ.
జస్ట్ డయల్ యువర్ MLA phone చేసి మీరు చెప్పండి. ఆ సమస్యకు వాళ్ళతో కానప్పుడు నేను ఇంటర్ఫేర్ అవుతాను, అధికారులను పంపిస్తాను.
ఇంకోటి సార్, మన దగ్గర మీరు వర్క్లు చేస్తున్నారు, చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఈ రోడ్డు వస్తారు, దీని రోడ్డు పక్క వంటి ఆ మొరమణ.
బర్న్ నింప శాంక్షన్ ఇవ్వాలి. శాంక్షన్ అంటే మళ్ళీ ఎన్ఆర్జీఎస్ పోసింది కాబట్టి బర్మ్ అంటే మళ్ళీ చెరువులకి వెళ్ళి తీయాలి. చెరువు పర్మిషన్ ఇవ్వాలి, ఇరిగేషన్ వాళ్ళు ఇవ్వాలి.